కొన్నిసార్లు భయం మనల్ని స్తంభింపజేస్తుంది, మనల్ని బలహీనంగా మరియు నిస్పృహకు గురిచేస్తుంది. యెషయా గ్రంథం నలభై ఒకటో అధ్యాయం పదవ వచనం ప్రకారము, నీకు తోడై ఉన్నాను భయపడకుము, నేను నీ దేవుడనై ఉన్నాను దిగులు పడకుము, నేను నిన్ను బలపరుతును, నీకు సహాయము చేయువాడను నేనే, నీతి అను నా దక్షిణ హస్తముతో నిన్ను ఆదుకొందును అని రాయబడింది. ఈ వాక్యం శక్తివంతమైన ఆదరణ కలిగిస్తుందండి. ఇది దేవుని అచంచలమైన ఉనికి మరియు బలం. కేవలం దేవుడు మనతో ఉండడం కాదు కానీ వేసే ప్రతి అడుగులో ఆయన మనల్ని బలపరిచి, అడుగు వేయలేమని భావించినప్పుడు మనల్ని బలపరుస్తూ మనల్ని నడిపిస్తానని వాగ్దానం చేశాడు. జీవిత పోరాటాలను మనం ఒంటరిగా ఎదుర్కోలేమని ఈ వాక్యం మనకు గుర్తు చేస్తుంది. ఈ విశ్వం యొక్క సృష్టికర్త మీతో మాత్రమే కాదు, ఆయన మీకోసమే ఉన్నాడని గ్రహించాలి. ఒంటరితనం అనే భయం మనల్ని వెంటాడినప్పుడు నేను మాత్రమే మీతో ఉన్నానని గుర్తుంచుకోమని దేవుడు వాగ్దానం చేస్తున్నాడు. ఈరోజు ధైర్యం తెచ్చుకోండి, ఆయన బలానికి మొగ్గు చూపండి, ఆయన సహాయాన్ని విశ్వసించండి మరియు ఆయన దక్షిణ హస్తం మిమ్మల్ని ఎప్పటికీ వదిలిపెట్టదని తెలుసుకోండి. మీరు ఎన్నటికీ ఒంటరి కాదు అని గ్రహించండి. ఇట్టి మాటలను దేవుడు ఆశీర్వదించునుగాక. ఆమెన్.